హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో చికెన్లో కొంచెం స్పెషల్ అండి. అంటే పారం కోడి అయితే తీసుకొచ్చాము. చక్కగా దాన్ని కాలిపిచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేపించి ఎప్పట్లాగానే మా విధానంలో అయితే మీకు చూపిస్తున్నాను వండి. సో దానికోసం అయితే నేను రెడీగా అన్నీ పెట్టుకున్నానండి. రెడీ చేసి చక్కగా 2 కేజీలు అయితే తీసుకున్నానండి. ఇలాగా చక్కగా ఇగో ఎగ్స్ కూడా వచ్చినాయి అన్నమాట. దీంతో చూసారు కదా, చూస్తుంటేనే మామూలుగా ఎప్పుడెప్పుడు కూర అయిపోద్దా, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టయితే ఉందన్నమాట. సో దానికి కావాల్సినవి అయితే రెడీగా పెట్టుకున్నాను. ఉప్పు కారం అండి, అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, అలాగే ఇవన్నీ మసాలాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, ఇంకా చెక్క లవంగాలండి, అలాగే పసుపు. సో నేనైతే వీటన్నిటితో ఎప్పట్లానే మేము చేసుకునే విధానం అయితే మీకు చూపించబోతున్నానండి. మామూలుగా అయితే ఉండదు, నాటుకోడి లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకా స్టార్ట్ చేద్దాము. కర్రీ కావాల్సిన ఒక మంచి గిన్నె అయితే తీసుకున్నాను. సరిపడా 2 కేజీలు ఉడకడానికి సరిపడా అయితే తీసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించేసి అయితే పెట్టేసుకున్నాను. వేడి రాగానే ఆయిల్ అంటే చికెన్కి కావాల్సినంత కర్రీ, అంటే కొంతమంది ఆయిల్ ఎక్కువ ఉంటే ఇష్టపడతారండి chiken curry. అలాగే నిజంగానే ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి chiken curry. చికెన్ కర్రీలో ఆయిల్ అయితే ఉండాలన్నమాట, మంచి టేస్ట్ వస్తుంది. సో నేను కావాల్సిన అంత ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. చక్కగా 4 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ పడుతుందండి. నేనైతే సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నానండి. ఆయిల్ అయితే వేడి వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను దీంట్లో చెక్క లవంగాలు, ఇంకా జాజి పువ్వు అయితే వేసానండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ముందుగా లవంగాలు ఇంకా చెక్క జాపత్రి అయితే వేసుకున్నాం కదా, మంచి టేస్ట్ వస్తుందండి. ముందుగా వేసుకొని ఒక 2-3 సెకండ్లు అట్లా వేయించుకొని తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నప్పుడు అది కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అలాగే వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. ఒకసారి అయితే చూసుకుందామండి. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకున్నాము. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా ఒక 2-3 నిమిషాలు చక్కగా మగ్గిపోయే వరకు ఉడికించేసుకుందాం అండి. అట్లాగా చూసారు కదా, టమాటా ముక్కలు కూడా చక్కగా అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో చికెన్ అయితే మనం నీట్గా కడిగి ముందుగా రెడీగా పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందామండి.
నీళ్ళు ఏంద్ర వాడు
భలే కమ్మగా ఉంటుందండి, మామూలుగా ఉండదు.
కాదమ్మా.
ఇప్పుడైతే చికెన్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, చక్కగా కలిపేసుకుందామండి. సో చక్కగా అయితే కలిపేసుకున్నాను అనమాట.
గుడ్ల అనుకుంటారు
కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం పసుపు అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. చక్కగా చికెన్ నుంచి వాటర్ వస్తుంది అనమాట, ఆ వాటర్తో చక్కగా అయితే ఉడికిపోద్ది. చూసారు కదా, ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా మొత్తం కలిపేసుకొని అలా మూత పెట్టేసి హైలో పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు అయితే ఉడికించేసుకుందామండి. మెత్తగా అయితే ఉడికిపోద్ది అనమాట. చూసారు కదా, ఉప్పు పసుపు అయితే వేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని చక్కగా చికెన్ నుంచి వచ్చే వాటర్ తోటి చికెన్ అయితే చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఒక 10-15 నిమిషాలు ఇలా హైలో పెట్టేసి అలా ఉంచేస్తే ఉడికిపోద్ది అనమాట. చక్కగా అది ఒక 10 నిమిషాలు అలా ఉడికించేసుకున్న తర్వాత ఈ పుదీనా అయితే యాడ్ చేసుకుందామండి. దాంట్లో మంచి ఫ్లేవరు అలాగే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట.
బండోడు వచ్చాడని వీళ్ళిద్దరు పరిగెత్తుకుంటూ ఇక్కడికైతే వచ్చేసారు. ఇప్పుడు వీళ్ళు అది కొనుక్కోవాలన్నమాట.
చక్కగా ఇప్పుడు అదైతే ఉడికిపోతుంది కదా, ఇప్పుడు పుదీనా కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడైతే పుదీనా కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి చక్కగా ఉడికిపోయి ఈ పుదీనా ఫ్లేవర్ అయితే వచ్చిద్దండి. ఒకసారి అయితే చూసుకుందామండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, వాటర్ అయితే చక్కగా ఇంకిపోతుందండి. ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము.
ముందు ఏంటంటే నేను ఇచ్చిన అన్ని రేపు
మంచి స్మెల్ అయితే వస్తుందండి, మామూలుగా లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, చక్కగా ముక్క ముక్కకి పట్టేలాగా మొత్తం అయితే కలిపేసుకుందామండి.
చూసారు కదండి, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని మొత్తం ముక్క ముక్కకి పట్టేలాగా మొత్తం బాగా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇలాగా ఒక 5 నిమిషాలు అయితే ఉంచేద్దామండి, మగ్గనిచ్చేద్దాం. అప్పుడు ముక్క చక్కగా అయితే ఉడుకుతుంది. ఇట్లా చక్కగా ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. నాటుకోడి పులుసు కన్నా సరే ఈ పులుసు ఇంకా బాగుంటుంది, మామూలుగా ఉండదు. అయిపోయింది, తినేయచ్చు అనమాట. మా పిల్లలకి, మా ఇంట్లో మా హస్బెండే కాదండి, అందరూ అట్లీస్ట్ వారంలో 2 టైమ్స్ అయినా చికెన్ బాగా తింటారనమాట. చికెన్ ప్రియులు, చికెన్ అంటే బాగా ఇష్టం. అందుకే మేము చికెన్లో కొంచెం వీలైనంత వరకు మాకు తెలిసిన వెరైటీలు చేసుకుంటూ ఉంటాం అనమాట, ఇప్పుడు ఒకేలా కాకుండా. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతుంది అనమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే యాడ్ చేసుకున్నాం కదా, సో మధ్య మధ్యలో తిప్పుకుంటూ దాన్ని ఉడికించుకోవాలి. అలాగే ఇప్పుడు కారం కూడా అయితే యాడ్ చేసుకుందామండి సరిపడా. మనం ఉప్పు ఇందాకే వేసుకున్నాం కాబట్టి, సో తర్వాత చూసుకుని మళ్ళీ అయితే వేసుకోవచ్చు. సో ఈ పారం కోడికి ఇంకా నాటుకోడికి స్పైసీ ఎక్కువగానే ఉండాలండి. కారం అయితే కొంచెం ఎక్కువగానే వాడతాం మేము. స్మెల్ అయితే అద్దరిపోతుందండి, మామూలుగా లేదు. ఇప్పుడు అలాగే ఈ ధనియాల పౌడర్ కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా తిప్పేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట నేను. ఉడికిపోయి చక్కగా గ్రేవీ గ్రేవీగా అయితే రెడీ అయిపోద్ది కర్రీ. కొంచెం పులుసు పులుసుగా కూడా, మరీ దగ్గరగా కాకుండా పులుసు అయితే బాగుంటుంది కదండి, అందుకని చెప్పేసి కొంచెం పులుసు పులుసుగా అయితే చేసుకుంటాము. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి.
చక్కగా కలిపేసుకుని ఉంచుతాం అన్నమాట.
చక్కగా కలిపేసుకొని ఇంకొక 5 మినిట్స్ అయితే ఇట్లా ఉడికించేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట.
అయితే
ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకొని హైలో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే అలా ఉడికించేసుకుందామండి. కర్రీ అయితే మంచి గ్రేవీ గ్రేవీగా అయితే రెడీ అయిపోద్ది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంకో 2 నిమిషాలు అయితే ఇలా మగ్గించేసుకుందామండి. మంచి స్మెల్ అలాగే మంచి టేస్టీ టేస్టీగా అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుంటున్నాను. ఇంకొక 2 నిమిషాలు అయితే అలా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనమాట. కర్రీ అయితే చక్కగా గ్రేవీ గ్రేవీగా అయితే రెడీ అయిపోయినట్టేనండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నాటుకోడి అనమాట. I mean పారం కోడి, మంచి టేస్ట్, మామూలుగా ఉండదండి. ఎప్పట్లానే ఈ విధానంలో చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.